నమస్తే friends, welcome to teacher Badi. బీఈడికి సంబంధించినటువంటి టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి సెకండ్ షెడ్యూల్ అండ్ ఫైనల్ ఫేజ్కి సంబంధించిందని నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫేజ్ 1లో ఉన్న మాదిరిగానే ఉంటుందా, ఫేజ్ 2లో ఉన్న మాదిరిగా డిఫరెంట్ ఉంటుందా, ప్రతి టాపిక్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీకు సర్టిఫికెట్లు ఏం కావాలి, మీ ర్యాంకుని బట్టి సెకండ్ ఫేజ్లో ఏ కాలేజీలు వస్తాయి, అసలు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని కాలేజీలు ఉన్నాయి, ఈ కాలేజీలో మీరు ఎట్లా సీట్లు పెట్టుకోవాలి, అట్లాగే మీరు రిజిస్ట్రేషన్ మళ్ళీ ఎవరెవరు చేసుకోవాలి, ఈ ప్రతి టాపిక్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను కూడా one of the BEd student, నాది ఇప్పుడు సెకండ్ సెమిస్టరే కాబట్టి మీకు యాక్యురేట్ సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్లు మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కమ్ వెరిఫికేషన్ అనేటటువంటిది 12 తారీఖు నుంచి 17 తారీఖు వరకు, అంటే సెప్టెంబర్ 17 తారీఖు వరకు ఉండడం జరిగింది. అట్లాగే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ లీడ్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్లో ఈమెయిల్ సర్వీస్ అనేటటువంటిది మీరు ఏదన్నా కరెక్షన్స్ చేసుకోవడానికి 18 తారీఖు రోజు అవకాశం ఇచ్చారు. అట్లాగే సెప్టెంబర్ 18 రోజు, అంటే 18 తర్వాత 19, 20 రెండు రోజులు కూడా మీకు వెబ్ ఆప్షన్లు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చిందనమాట. ఇక్కడ వరకు మీ ప్రాసెస్ అనమాట. ఈ స్టెప్లలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఒక లాగిన్ క్రియేట్ చేసుకోవాలి, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కొంత పేమెంట్ కట్టాలి, మీ ఒరిజినల్ సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాలి అనమాట. ఈ ఫేజ్ 2లో ఎవరెవరు అప్లోడ్ చేయాలంటే ఫేజ్ 1లో ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళు మళ్ళీ చేయక్కర్లేదు. ఫేజ్ 2లో కొంతమంది ఓన్లీ వెబ్ ఆప్షన్లు పెట్టుకోవడానికి మాత్రమే ఫేజ్ 2 యూజ్ చేసుకుంటారు. అంటే ఇంకొంతమంది రిజల్ట్లే రాలేవు అసలుకి, ఫేజ్ 2 కూడా మిస్ అవుతాం అంటే మీరు ఏం ఫికర్ చేయకండి. Schedule for second and final phase అని ఇవ్వడం జరిగింది. కానీ నాకు తెలుసు థర్డ్ ఫేజ్ కూడా ఉంటుంది. అట్లాగే ఎందుకంటే లాస్ట్ ఇయర్ మంచి అడ్మిషన్లు ఉన్నప్పుడే థర్డ్ ఫేజ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా థర్డ్ ఫేజ్ ఇవ్వడం జరుగుతుంది, వన్ టైం ఛాన్స్ అట్లా అని చెప్పి ఇస్తారు. ఎందుకంటే అసలు అడ్మిషన్లే చాలా తక్కువ అవుతున్నాయి, చాలా ఎక్కువ ర్యాంకులు 10,000 20,000 ర్యాంకులు ఉన్న వాళ్ళకు కూడా గవర్నమెంట్ సీట్లు ఫేజ్ 1లో రావడం జరిగిందనమాట. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటటువంటి ప్రాసెస్ కంప్లీట్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తా చూడండి. ఈ సర్టిఫికెట్లు ఉండాలి మీ దగ్గర, ఆధారు, ఈమెయిల్, ర్యాంక్ కార్డ్ ఏదైతే ఎడ్సెట్కు సంబంధించినటువంటిది ర్యాంక్ కార్డ్ అనేటటువంటిది, ఆల్ టికెట్ నెంబర్, అట్లాగే ఎస్ఎస్సికి సంబంధించి, అట్లాగే ఇంటర్ డిగ్రీకి సంబంధించి మెమో బోనఫైడ్ అనేటటువంటిది, ఇంటర్ ఉన్నా డిప్లొమా ఇంటర్ ఉన్నా సరే ఓకే. అట్లాగే డిగ్రీలో డిగ్రీ మెమో ప్రొవిజనల్, అట్లాగే కన్సాలిడేటెడ్ మెమొరాండం, అట్లాగే ట్రాన్స్ఫర్ అనే సర్టిఫికేట్ అనేటటువంటిది కావాలి. ఒకవేళ ఇన్ కేస్ డిగ్రీ తర్వాత పీజీ చేసి మళ్ళీ మీరు బీఎడ్లకు వస్తే అక్కడ అదర్ కోర్సుకు సంబంధించినటువంటి టీసీ ప్రొవిజనల్ మెమో కావాలి. దీంతో పాటు క్యాస్ట్ కావాలి. ఇక్కడ ఇన్కమ్ మెయిన్ ఇంపార్టెంట్. ఇన్కమ్ అనేటటువంటిది మీకు 2024కు సంబంధించినటువంటిదే కావాలి, లేదంటే హయ్యర్ ఇన్కమ్ అని చెప్పి మీకు గవర్నమెంట్ సీట్ వచ్చినా సరే పేమెంట్ అనేటటువంటిది తీసుకోవడం జరుగుతుంది. ఇక ఇవి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, పిహెచ్ ఉంటే మీకు రిజర్వేషన్ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ మైగ్రేషన్ గ్యాప్ సర్టిఫికేట్ అనేటటువంటివి కూడా కావాలి. కానీ మీరు జాయిన్ అయ్యేటప్పుడు అంటే మీకు సెప్టెంబరు 20 తారీఖు తర్వాత కావాలి. మైగ్రేషన్ అంటే మీరు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో డిగ్రీ చేసిండ్రు అనుకోండి, ఇప్పుడు వేరే యూనివర్సిటీ కింద బీఈడి చేస్తున్నారు అనుకోండి, అప్పుడు మీరు మైగ్రేట్ అవుతున్నట్ల. సో మీకు మైగ్రేషన్ సర్టిఫికేట్ కావాలి. ఇన్ కేసు మీరు 1-2 ఇయర్స్ గ్యాప్ ఇచ్చిందనుకో, మీకు గ్యాప్ సర్టిఫికేట్ కావాలి. దీన్ని మండల ఆఫీస్లో ఇస్తారు గ్యాప్ సర్టిఫికేట్ని, ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ని యూనివర్సిటీల్లో ఇస్తారు. ఇక ఎడ్సెట్కు సంబంధించినటువంటి కాలేజీలు చూద్దాం. అంటే Osmania university, Kakatiya university, Telangana university, Mahatma Gandhi university, Palamuru, Satavahana, ఈ 6 యూనివర్సిటీల పరిధిల కింద మనకు బీఈడి కాలేజీలు అనేటటువంటి ఒక 192 బీఈడి కాలేజీలు ఉంటాయన్నమాట. ఇందులో కొన్ని క్యాంపస్ కాలేజీలు ఉన్నాయి, కొన్ని అటానమస్ కాలేజీలు ఉన్నాయి, మళ్ళీ కొన్ని ఎయిడెడ్ కాలేజీలు ఉన్నాయి, కొన్ని సీఎం కాలేజీలు ఉన్నాయి, కొన్ని ఎంఎం కాలేజీలు అన్నీ ఉన్నాయన్నమాట. ఈ ఎంఎం కాలేజీలు, సీఎం కాలేజీలు అంటే ఏంటంటే క్రిస్టియన్ మైనార్టీ, ముస్లిం మైనార్టీ అని ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు యూనివర్సిటీ క్యాంపస్ అనేటటువంటిది ఉస్మానియా యూనివర్సిటీ కింద ఉంది, కాకతీయ కింద ఉంది. అట్లాగే మహాత్మా గాంధీ నల్గొండలో ఒక గవర్నమెంట్ బీఈడి కాలేజ్ ఉంది, పాలమూరు కింద మెట్టుగడ్డ బీఈడి కాలేజ్ అనేటటువంటిది ఉంది, తెలంగాణ కింద నిజామాబాద్లో బీఈడి కాలేజ్ అనేటటువంటిది ఉంది అనమాట. ఇక రిజిస్ట్రేషన్ ప్రాసెస్, పేమెంట్ ఎట్లా ఉంటుంది, ఎంత ఉంటుంది అనేటటువంటి దానికి చూస్తే రిజిస్ట్రేషన్ ఎట్లా చేసుకోవాలి, పేమెంట్ ఎట్లా కట్టాలి, ఇదంతా A to Z చూపడానికి ప్రయత్నం చేస్తా. చూడండి, ఇది ఎడ్సెట్కు సంబంధించినటువంటి పేజ్. ఇట్లా మీరు గూగుల్లో అయినా సరే TG EdCET అంటని చెప్పి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు ఇక్కడ చూడండి, ఫస్ట్ది కనిపిస్తుంది కదా, TG EdCET admissions అని కనిపిస్తుంది కదా. ఇక్కడ మీరు అప్లై ఫర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటటువంటిది మీకు నోటిఫికేషన్లో కూడా ఇవ్వడం జరిగింది కదా. మీరు చూడాలనుకుంటే ఇక్కడ చూడండి, డీటెయిల్డ్ నోటిఫికేషన్ అని ఉంటుంది. ఈ డీటెయిల్డ్ నోటిఫికేషన్లో మీరు ఎవరెవరు ఎలిజిబుల్, మీరు బీఈడ్లో బీఈడి ఎడ్సెట్ రాసినా సరే ఎవరు ఎలిజిబుల్, ఏ కోర్సు మీకు వెబ్ ఆప్షన్లు ఏమేమి వస్తాయనేటటువంటిది ఇది. అట్లాగే ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించి మరొకటి చూడడానికి ప్రయత్నం చేయండి. ఇందులో చూడండి, online registration cum verification, online payment అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ ఆన్లైన్ వెరిఫికేషన్ పేమెంట్ అనేటటువంటిది ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ చేసి పేమెంట్ చేస్తామన్నమాట. దీంట్లో మనం ఎట్లా చేస్తాము, దీనికి సంబంధించి సెకండ్ ఫేజ్కు సంబంధించింది అంటే ఇక్కడున్న TG EdCET admission search చేసి ఇక్కడ అప్లై ఫర్ ఆన్లైన్ సర్టిఫికేట్ అని ఉన్నది కదా, ఇక్కడ ఓకే చేసి ఇక్కడ మీ hall ticket number, rank card ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఎట్లా ఉంటుంది చూడండి, ఏదైతే రిజిస్ట్రేషను, అట్లాగే పేమెంటు, అట్లాగే క్వాలిఫికేషన్ డీటెయిల్స్, లోకల్ ఏరియా, అట్లాగే కేటగిరీ, అట్లాగే అదర్ డీటెయిల్స్ అనేటటువంటివి మీకు ఉండడం జరుగుతుంది. చూడండి, పేమెంట్ కట్టాలి, ఎస్సీ ఎస్టీలకు ఒక రకంగాను, అట్లాగే బీసీలకు ఒక రకంగాను ఉండడం జరుగుతుంది. 500, 800 ఈ విధంగా ఉండడం జరుగుతుంది. క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనేటటువంటివి ఇంటరు, ఎస్ఎస్సి, ఇంటరు, డిగ్రీ ఇవి. ఇందులో మెమోలు, బోనఫైడ్లు ఇవి. లోకల్ ఏరియాకి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు అనేటటువంటిది ఆధారు అవి అప్లోడ్ చేయాలి. కేటగిరీకి సంబంధించి మీ క్యాస్ట్ ఇన్కమ్ అప్లోడ్ చేయాలి. అదర్ డీటెయిల్స్ అనేటటువంటివి. ఇక మిగతా మీ ర్యాంక్ కార్డు డీటెయిల్స్ ఇవన్నీ అప్లోడ్ చేయాలన్నమాట. ఆ ప్రాసెస్ కూడా ఎట్లా చేయాలో నేను వేరే వీడియో చేసిన చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఏదైతే ఎడ్సెట్కు సంబంధించినటువంటి మరొక కొన్ని డౌట్లు చూడండి. ఇక్కడ అడ్మిషన్స్ అనేటటువంటిది ఉన్నది కదా, ఈ అడ్మిషన్స్ కాడ మీరు వెబ్ ఆప్షన్లు పెట్టుకున్న తర్వాత 20 అనేటటువంటి మీ డేట్ అనేటటువంటిది ఇచ్చిండ్రు కదా. ఇంపార్టెంట్ డేట్స్లలో చూడండి, మీకు ఎప్పుడు సెలెక్ట్ అయినట్లు ఎప్పుడు చూపిస్తుంది, ఫేజ్ 2 రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అంటే 25 తారీఖు రోజు రావడం జరుగుతుంది అనమాట. అట్లాగే 26 నుంచి 30 వరకు మీరు కాలేజీలలో జాయిన్ కావచ్చు అనమాట. ఈ 25 తారీఖు రోజు మీరు చూడాల్సినటువంటి పేజ్ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ ఉంటుంది అనమాట. ఈ విధంగా మీకు ఎడ్సెట్కి సంబంధించినటువంటి ఇది మరొకసారి చూపిస్తాను. ఇక్కడ ఏదైతే ఈ లిస్ట్ ప్రొవిజనల్ క్యాండిడేట్ అలాట్మెంట్ అని ఫేజ్ 1 ఉంది కదా, ఇక్కడ ఫేజ్ 2 అనేటటువంటిది రావడం జరుగుతుంది అనమాట. ఈ మీరు రిజిస్ట్రేషన్ జరుపుకున్న తర్వాత ఇక్కడ వెబ్ ఆప్షన్లు పెట్టుకోవాలి. ఇక్కడ ఏ ర్యాంక్ వాళ్ళకు వచ్చింది, ఫేజ్ 1 అసలు ఎట్లా జరిగింది అనేటటువంటిది చూద్దాం. ఒక్కొక్క డౌట్లో నేను ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. చివరి వరకు చూడండి, టీచర్ బడిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫేజ్ 1 ఎట్లా జరిగింది, ఏ ర్యాంక్ వారికి సీట్ వచ్చింది, ఫేజ్ 2లో ఏ ర్యాంక్ వాళ్ళకు వస్తుంది అనేటటువంటిది. ఫేజ్ 1లో వచ్చినటువంటి వాళ్ళకు 20,000 వరకు ర్యాంక్ ఉన్న ఆన్సరే వచ్చింది. యూనివర్సిటీలో కూడా 10,000 వరకు ఉన్న ఆన్సరే వచ్చింది. కానీ ఫేజ్ 2లో అట్లా ఏముండదు. ఇక్కడ బీఈడికి సంబంధించినటువంటిది ఈసారి ఏమైందంటే లాస్ట్ ఇయర్ వరకు డిఈడి అంటే ఎస్జిటి స్కూల్ టీచర్ అవకాశం ఉంటుండే కాబట్టి ఎక్కువ మంది బీఈడి జాయినింగ్ అయిందనమాట. ఈసారి ఎస్జిటి స్కూల్ టీచర్ అవకాశం ఇవ్వలేరు. ఓన్లీ బీఈడి మెథడ్ 1 మెథడ్ 2నే రాసుకోవాలి. అందులో మెథడ్ 2 మళ్ళీ పీజీ చేయాలనేటటువంటి ఆప్షన్లు వచ్చినాయి కాబట్టి బీఈడిలో చాలామంది రెగ్యులర్గా జాయిన్ అవ్వట్లేదు. సో ఇట్లా ఫేజ్ 1లో ఎక్కువ ర్యాంకులు వచ్చినా సరే వచ్చినాయి. దాన్ని కూడా మీకు లైవ్లో ప్రూఫ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్నది కదా, ఏదైతే provisional candidates allotment phase 1 login అని ఉన్నది కదా, దీంట్లో మీ hall ticket number, rank card search చేసి వాళ్ళది మీ దగ్గర ఎవరిదన్నా ఉంటే తీసుకోవచ్చు. లేదు కాలేజీలో క్యాండిడేట్ లిస్టు చూడంటే ఇక్కడ లిస్టు ప్రొవిజనల్ అని ఉన్నది కదా, దీని మీద ప్రెస్ చేయాలి. ఇక్కడ సెలెక్ట్ అనే కాలేజీ ఉంది కదా, ఈ కాలేజీని మనం ఏదైనా గవర్నమెంట్ కాలేజీని సెలెక్ట్ చేద్దాం. గవర్నమెంట్ కాలేజీలో ఏ ర్యాంక్ వచ్చిందో మీకు ఈజీగా అర్థమైపోతుంది.
చూడండి మీరు ఇక్కడ గవర్నమెంట్ అడ్వాన్స్డ్ ఏది ఓరియంటల్ లాంగ్వేజ్ అని ఉస్మానియా యూనివర్సిటీ మాసబ్ ట్యాంక్ది ఉంది. ఇందులో మీకు ఏదైనా ఒక సబ్జెక్టుకు సంబంధించింది మ్యాథమెటిక్స్ సబ్జెక్టు మాసబ్ ట్యాంక్లో ఎంతవరకు వచ్చింది ర్యాంకు చూడండి. హైయెస్ట్ చూడండి 5500 ర్యాంక్ ఉన్న సరే వచ్చింది. ఈ ఎవరు వీళ్ళు ఎస్టీ క్యాస్ట్ వాళ్ళకు వచ్చింది. ఇక లేదు వేరే కోర్సు చూద్దాం, మ్యాథమెటిక్స్ కాకుండా వేరే కోర్సు చూద్దాం. ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయండి. గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏదైనా బయోలాజికల్ సైన్స్ చూద్దాం. బయోలాజికల్ సైన్స్ చూస్తేనంటే మీకు హైయెస్ట్ ర్యాంక్ ఎంత ఉంది, 5520 ఉందన్నమాట. ఇక్కడ ఓసీ క్యాస్ట్ అయినా వచ్చిందనమాట. సో ఇక్కడ మీకు ఈసారి అసలు ఎట్లా సీట్లు కేటాయిస్తున్నారు అనేటటువంటిది డీటెయిల్గా చెప్తే, ఒక కాలేజీకి ఏ కాలేజీ సీటు పెట్టుకున్నారో ఆ కాలేజీ కింద ఉండేటటువంటి ర్యాంకులు ఏవైతే అందరూ ఉంటారో అందులో 4 సీట్లు ఉన్నాయనుకోండి. ఆ 4 సీట్లలో ఇప్పుడు ఎగ్జాంపుల్ 4 సీట్లు ఉన్నాయి. 4 సీట్లు ఉంటే ఇందులో ఒకడు 8,000 వాడు పెట్టుకున్నాడు, ఇంకొకడు 7,000 వాడు పెట్టుకున్నాడు, ఇంకొకడు 10,000 వాడు పెట్టుకున్నాడు, ఇంకొకడు 11,000 వాడు పెట్టుకున్నాడు, ఇంకొకడు 20,000 వాడు పెట్టుకున్నాడు. లేకుండా ఒకడు 21,000 వాడు పెట్టుకున్నాడు, ఇంకొకడు 20,000 వాడు పెట్టుకున్నాడు, ఒకడు 3,000 వాడు పెట్టుకున్నాడు, ఒకడు 2,000 పెట్టుకున్నాడు, ఒకడు 1,000 వాడు, ఒకడు 100 వాడు పెట్టుకున్నాడు. ఇక్కడ ఈ కాలేజీలో ఆ సబ్జెక్టుని బట్టి ఇప్పుడు మ్యాథమెటిక్స్ ఉంటే మ్యాథ్స్, ఇంగ్లీష్ ఉంటే ఇంగ్లీష్, ఏదో ఒక ఓరియంటల్ లాంగ్వేజ్ సబ్జెక్ట్ ఏదో ఒకటి ఉంటుంది కదా. మీ ముందు పెట్టుకున్నటువంటి సీట్ ఏదైతే ఉంటుందో దానికన్నా తక్కువ ర్యాంకులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కాలేజీలు కేటాయించబడతాయి. దానికన్నా ఎక్కువ ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళకు కాలేజ్ కేటాయించబడలేదనమాట. ఒకవేళ మీకు 20,000 ర్యాంక్ ఉన్నా ఏం ఫరక్ పడదు, కానీ మీ ముందు 20,000 కన్నా తక్కువ ర్యాంక్ ఉన్నటువంటి నలుగురు పర్సన్లు జాయిన్ అయితే వాళ్ళకే వస్తుంది. లేదు అంతకన్నా ఎక్కువ ఉంటుందంటే వాళ్ళకే పోతుంది. ఇది కూడా 4 సీట్లు అని ఎట్లా చెప్తున్నా అంటే, ఇప్పుడు ఎస్సీకి ఒక 4 కేటాయించిండ్రు, ఎస్టీకి ఒక 4 కేటాయించిండ్రు, బీసీకి ఒక 4 కేటాయించిండ్రు. ఈ 4 సీట్లలో ఏవైతే 4 4 ఉన్నాయో అందులో ఎస్టీ వాళ్ళల్లో మిగతా వాళ్ళు తక్కువ తక్కువ ర్యాంకులు ఉన్నాయి కదా, వాళ్ళందరూ పెట్టుకున్నప్పుడు అందులో హయ్యెస్ట్ ర్యాంక్ ఉన్న వానికన్నా ముందున్న వాళ్ళందరికీ సీట్లు కేటాయించబడతాయి అనమాట. చాలా సింపుల్ లాజిక్, మీ అందరికీ ఈజీగా అర్థమైందని I hope అనుకుంటున్నా. ఇక వీటి తర్వాత మీరు నెక్స్ట్ పొజిషన్లో మీరు సీటు వెబ్ ఆప్షన్లకు సంబంధించిన పెట్టుకున్న తర్వాత సీట్ అలాట్మెంట్ అనేది 25 తారీఖు రోజు అవుతుంది కదా. దాని తర్వాత మీరు జాయినింగ్ రిపోర్టు డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకో అది కూడా ఎక్కడ ఉంటుంది, ఇక్కడ ఈ విధంగా ఏదైతే ఎడ్సెట్కి సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ ప్రొవిజనల్ క్యాండిడేట్స్ లిస్ట్ 1 ఉంది. ఇక్కడ ఫేజ్ 1 తర్వాత ఫేజ్ 2 అనేటటువంటిది వస్తుంది. సో అక్కడ మీరు డౌన్లోడ్ చేసుకున్నారు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దానిని తీసుకొని ఒరిజినల్ సర్టిఫికేట్, పేమెంట్స్ ఎలా తీసుకొని, జాయినింగ్ రిపోర్ట్ తీసుకొని కాలేజీలోకి వెళ్ళి జాయిన్ కావాలి. అప్పుడు ఆ టైంలో మీకు ఈ సర్టిఫికేట్లు కూడా అవసరమవుతాయి. ఏవి మీకు మైగ్రేషన్, అట్లాగే గ్యాప్ సర్టిఫికేట్. మైగ్రేషన్ తర్వాత ఇచ్చిన వస్తుంది, గ్యాప్ కూడా తర్వాత ఇచ్చిన వస్తుంది, కాలేజీలో మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇక ఫేజ్ 2 ఎవరికి నష్టం అనేటటువంటిది ఒకసారి చెప్తాం. అట్లాగే ఫేజ్ 2 రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేటటువంటిది యాజ్ it ఈస్గా ఫేజ్ 1లో ఉన్న మాదిరిగానే ఉంటుంది. ఫెయిల్ అయిన వారి పరిస్థితి ఏంటంటే ఖచ్చితంగా ఇంకో ఫేజ్ కూడా ఉంటుంది. ఆ దీంట్లో కూడా మీరు పాస్ కాలేరంటే నెక్స్ట్ ఇయరే మళ్ళీ కన్వీనర్, లేదు అంటేనంటే మీరు కంప్లీట్గా ఏదైతే ఫేజ్ 1 ఫేజ్ 2 అయిపోయిన తర్వాత మీరు ఏదైతే ఇన్స్టాంట్ సప్లీలలో ఇట్లా పాస్ అయ్యింది అనుకోండి, అప్పుడు మీరు మళ్ళీ ఏం చేయాలంటే మీరు మేనేజ్మెంట్ సీట్లలో కూడా జాయిన్ కావచ్చు అనమాట. సో ఫేజ్ 2 రిజిస్ట్రేషన్ పేమెంట్ అనేటటువంటిది ఏం మారదు, సేమ్ అట్లాగే ఉంటుంది. ఫెయిల్ అయినటువంటి వారి పరిస్థితి కన్వీనర్ కోటా థర్డ్ ఫేజ్లో లేదా మేనేజ్మెంట్ కోటా. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది సేమ్ ఒకటే రాక ఉంటుంది. అది కూడా వీడియో చేసి పెట్టిన చూడండి. ఇక ఫేజ్ 2 నష్టం ఎవరికి అంటే ఫేజ్ 1లో మీరు చూడండి, నేను ఇదివరకు చూపించిన కదా బయో సైన్స్ వాళ్ళది, ఫిజికల్ సైన్స్ వాళ్ళది అని చెప్పి ఇట్లా క్యాండిడేట్స్ లిస్ట్ చూపించి ఏదో ఒక కాలేజీ ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకుందాం. ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీ ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకొని మీకు చూపిస్తాను చూడండి. గవర్నమెంట్ రావు, ప్రైవేట్ ఏ కాలేజీ అయినా వస్తుంది. ఆ గవర్నమెంట్లో కూడా ఒక చిన్న లిటికేషన్ ఏమవుతుంది అనేది మీకు అర్థమైపోతుంది ఈజీగా. చూడండి, ఇప్పుడు బయోసైన్స్ ఉంది. బయోసైన్స్ మాసబ్ ట్యాంక్లో మొత్తం 100 సీట్లు ఉన్నాయి. బయోసైన్స్లో ఫేజ్ 1లో ఎన్ని ఇచ్చిండు? 21 సీట్లు ఇచ్చిండు. అంటే బయోసైన్స్కి 21 ఇచ్చిండు, మ్యాథమెటిక్స్ ఒక 20 ఇచ్చిండు, సోషల్కి ఒక 20 ఇచ్చిండు, ఓరియంటల్ లాంగ్వేజ్లకు ఒక 20 ఇచ్చిండు. మ్యాక్సిమం ఎన్ని సీట్లు ఫిలప్ చేసిండు? ఒక 90 సీట్ల వరకు ఫిలప్ చేసిండు. ఇప్పుడు మిగిలిన 10 సీట్లే ఉన్నాయి. ఈ 10 సీట్లలో 1000 లోపు ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, 10,000 ర్యాంక్ వాళ్ళు ఉంటారు, 20,000 ర్యాంక్ వాళ్ళు ఉంటారు. ఎందుకంటే దురదృష్టం కొద్దీ ఎవరో ఒకరు ఫెయిల్ అయ్యి ఇప్పుడు రివాల్యుయేషన్ వల్లనో దేని వల్లనో పాస్ అయ్యి వాళ్ళు వచ్చింటారు కదా. సో that వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళందరికీ తక్కువ ర్యాంకులు ఉంటే వాళ్ళకు ఈ ఉన్న 10 సీట్లలో కాంపిటీషన్తో వస్తుంది. ఇన్ కేస్ బీసీ కోటాలో సీట్లు ఉన్నాయి, ఎవరు జాయిన్ కాలేరు. ఎస్సీ కోటాలో ఎక్కువ మంది జాయిన్ అయినారు అనుకోండి, ఆ ఎస్సీ వాళ్ళకు కూడా బీసీ కోటాలో ఇస్తారు. లేదా బీసీ వాళ్ళే ఎక్కువ ఉన్నారు, ఓసీ వాళ్ళే ఎక్కువ ఉన్నారు, ఎస్టీ కోటాలో ఎవరు జాయిన్ కాలేరు అనుకోండి, ఎస్టీ కోటాలో కూడా సీట్లు ఇస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నా సీట్ అనేటటువంటిది బీసీ కోటాలోనే వచ్చినప్పటికీ నా ఫ్రెండ్స్కి అతను కూడా బీసీ అయినా సరే అతనికి ఎస్సీ కోటాలో మళ్ళీ పెట్టుకున్నాడు అనమాట. సో ఫేజ్ 2లో ఇంకొక చిన్న లిటికేషన్ ఏంటంటే, ఫేజ్ 1లో ఎవరైనా పెట్టుకొని కాలేజీ నచ్చకపోతే వాళ్ళు ఫేజ్ 2లో కూడా అదే కాలేజీలో అయినా పెట్టుకోవచ్చు, మార్చుకోవచ్చు కూడా. సో మీరు ఏది చేసినా సరే మీకంటూ మీకు నచ్చేటటువంటి ఉస్మానియా, కాకతీయ, తెలంగాణ, మహాత్మా గాంధీ, పాలమూరు, శాతవాహన వీటన్నిటి కింద ఏ విధంగానన్నా పెట్టుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించినటువంటి ఎంటైర్ టాపిక్ని మీకు I hope అర్థమైందని నేను అనుకుంటున్నా. టీచర్ బడిని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బీఈడి అయిపోయేంత వరకు విశ్రమించకుండా. నేను మీ దండు వెంకట్రాములు. ఇక్కడ ఇంకొక విషయం చూడండి, మీకు ఏదైనా డౌట్ వస్తే కాంటాక్ట్ అస్ అని చెప్పి వాళ్ళకి ఏం చేసినా మీరు వాళ్ళు రిప్లై అయ్యారు. ఒకవేళ మీ లిస్టులో మీరు హయ్యర్ ఇన్కమ్ వచ్చి ఎక్కువ డబ్బులు కట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, ఇక్కడ ఈమెయిల్ సర్వీస్ అని ఉంది కదా, ఈ ఈమెయిల్ సర్వీస్ని క్లిక్ చేసి అప్పుడు మీ హాల్ టికెట్ పాస్వర్డ్ని క్లిక్ చేసి మీరు ఏం చేయాలంటే మీరు కొత్త ఇన్కమ్ని అప్లోడ్ చేస్తామని చెప్పి వాళ్ళకి చెప్పి కొత్త ఇన్కమ్ వన్ డేలో గట్టిగా ట్రై చేస్తే వస్తుంది. కొత్త ఇన్కమ్ తెచ్చిపెట్టండి, మీకు లోయర్ ఇన్కమ్ అవుతుంది. ఒకవేళ గవర్నమెంట్లో 3000 అమౌంట్ ఉంటే మీకు 100 రూపాయలతోనే మీ కోర్స్ అనేటటువంటిది అయిపోతుంది అనమాట. ఇది ఈ వీడియోకి సంబంధించి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్లు అన్నీ మీకు వస్తూనే ఉంటాయి. మీరు నేను అందరం కూడా టీచర్లు కావాలి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.